ఏదైతే ఉద్యోగం వచ్చిన తర్వాత ఫీజు కట్టాలి అని మనం అంటున్నామండి, దాంట్లో ఏంటి అంటే ఎల్ఎన్టీ ఎడ్యుటెక్తో టైఅప్ అయిన కోర్సెస్ ఉన్నాయండి. బీటెక్లో ఫుల్ స్టాక్ వెబ్ డెవలప్మెంట్ కానివ్వండి, మెకానికల్లో స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, ఎలక్ట్రికల్స్లో రెన్యూవబుల్ ఎనర్జీ గురించి కానివ్వండి, ఈ కోర్సెస్కి సంబంధించి ఏంటంటే ఏదైతే సెమిస్టర్ ఫీజు ఉంటుందో అది సెవెంటీ థౌజండ్ వచ్చేసరికి మెకానికల్ ఎలక్ట్రికల్కి ఉంది, కంప్యూటర్ సైన్స్కి వచ్చేసరికి సెమిస్టర్కి ఎయిటీ థౌజండ్ ఉంది. అందులో సగం ఫీజు మాత్రమే వాళ్ళు చదువుకునేటప్పుడు కట్టాలి. మిగతా సగం ఫీజు అనేది స్టూడెంట్ పేరు మీద ఎడ్యుకేషనల్ లోన్ కింద ఉంటుంది. ఆ లోన్ అనేది యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుంది, వీళ్ళు ఎక్కడ లోన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో వీళ్ళకి కూడా త్రీ ఇయర్సే మనకి ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది ఉంటుంది క్యాంపస్లో. ఫైనలీ ఆన్ జాబ్ ట్రైనింగ్కి వెళ్తారు, ఆ టైంలో స్టైఫండ్ వస్తుంది. సో ఈ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళకి minimum three lakhs job assurance ఉంటుందండి. వీళ్ళకి త్రీ ల్యాక్స్ జాబ్ వస్తేనే వీళ్ళు సగం కట్టారు అంటే ఇప్పుడు మనం బీటెక్ సిఎస్సి తీసుకుందాం అనుకోండి మేడం, సో వాళ్ళు త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ కడతారు ఫోర్ ఇయర్స్ మీద, three lakhs twenty thousand loan ఉంటుంది. ఆ త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అనేది వీళ్ళకి త్రీ ల్యాక్స్ జాబ్ రాకపోతే ఆ త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ కట్టవలసిన అవసరం లేదు. వీళ్ళకి జాబ్ వచ్చిందనుకోండి, ఈ త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ అనేది జాబ్ వచ్చిన తర్వాత సిక్స్ మంత్స్ టైం ఉంటుంది వీళ్ళు వెళ్ళి సెటిల్ అయ్యమని. ఆ తర్వాత ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్లో ఈజీ ఈఎంఐస్, అంటే వితౌట్ ఎనీ ఇంట్రెస్ట్. అంటే వీళ్ళు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్లో ఉన్న లోన్ నలభై వేలు, లాస్ట్ సెమిస్టర్లో ఉన్న నలభై వేలైనా కానివ్వండి, దేనికి వడ్డీ ఉండదు. వడ్డీ లేకుండా నో కాస్ట్ ఈఎంఐ కింద మనం eighteen months or twenty four months వాళ్ళ వాళ్ళకి వచ్చిన జాబ్ ప్యాకేజీని బట్టి పే చేసుకోవాలి.